మనం ఈరోజు రోజు మన తెలుగు రాష్ట్రాల్లో కనుక చూసినట్లయితే చాలా మంది తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా చాలా మందికి ఒక రకమైన ప్రశ్న ఉంటుంది ఏమిటి అంటే బైబిల్ గ్రంథంలో ఏసు ప్రభు యొక్క పుట్టుక గురించి అయితే ఉంది కానీ బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా క్రిస్మస్ పండుగ జరుపుకున్నట్లుగా లేదు కదా అన్నటువంటి ప్రశ్న వస్తూ ఉంటుంది కనుక ఈరోజు సాయంకాలము మనకు నిజంగా పండుగ దినం ఏటన ఇరవై ఐదు వేల పండుగ ఈ రోజు అని అనుకుంటున్నావు అని అంటే ఒకసారి మొదటి కొలంతీయులు రాసినటువంటి పత్రిక తీయని క్షమించదు రెండవ కొలంతీయులుకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కలపరచుచు ఆయన ఎందుకు మమ్మల్ని ఎల్ల మన ప్రభువు ఇస్రాయలీలు పాపంధకంలో లేకపోతే బానిసత్వపు సంకీలలో ఉన్నప్పుడు వారిని ఒక మాట చెప్పి పిలిచారు ఏమని పిలిచారు అంటే నిర్గమాకాండము ఐదవ అధ్యాయము మొదటి వచనము తర్వాత మోసే అహోలు వచ్చి ఫరోను చూసి ఇస్రాయలీ అరణ్యములో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును కోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడు అని పరో రాజైన చెప్తున్నాడు పరో రాజైన ఫరో అంటే ఎవరు అనుకుంటున్నారు రోజు ఒకవేళ మన ప్రపంచానికి అతి గొప్ప దేశంగా లేకపోతే చాలా శక్తివంతమైనటువంటి దేశంగా ఇంకా చెప్పాలి అంటే అత్యంత ధనికమైనటువంటి దేశంగా ఏ దేశమైతే ఉందో విషయం ఒకటి ఉంది ఏమిటి అంటే మన పిలుపు క్రైస్తవునిగా పిలువబడినటువంటి ప్రతి ఒక్కరి పిలుపు ఏమిటి అంటే ఉత్సవముగా జీవించడం క్రైస్తవుడిగా మనం తిరిగి జన్మించిన ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే రోజు పండుగలా జీవించడం ఏ రోజు కూడా మినహాయింపు లేదు మనం యేసు ప్రభువును ఆరాధించే వారమై ఉండగా ప్రతి దినము మనకు పండుగే డిసెంబర్ ఇరవై ఐదు కూడా పండుగే ఇంటి నేను కేవలం డిసెంబర్ ఇరవై ఐదు కాదు పండుగ ముఖ్యం ప్రతిరోజు పండుగే డిసెంబర్ ఇరవై ఐదు కూడా పండుగే ఈ రోజు కూడా పండుగే ఎక్కడెక్కడ మనము యేసు ప్రభు నామో యేసు ప్రభు సువార్తను ప్రకటిస్తామో ఎప్పుడెప్పుడు ఒక ఆత్మ యేసు ప్రభువును అంగీకరించి తన మన ద్వారా యేసు ప్రభు యొక్క గుణాతిశయాలను విన్న తరువాత యేసు ప్రభు యొక్క సామ్రాజ్యంలో ఎప్పుడైతే ఆయన అడిగెడతాడో అప్పుడు మనకు పండుగ వార్తం చేసుకోవాలి ఏ మహనీయుడు పుట్టినప్పటికీ ఆ మహనీయుడు చేసినటువంటి పనుల బట్టి ఆ మహనీయుడు యొక్క జీవితాన్ని బట్టి ఆ మహనీయుడు పుట్టిన రోజును మనం జరుపుకుంటూ ఉంటాం కానీ యేసు చనిపోవటం కోసమే పుట్టినటువంటి ఏకైక దేవాది దేవుడు యేసు ప్రభువు చనిపోయిన మనను రక్షించడానికి తిరిగి బ్రతికించడానికి పుట్టినటువంటి ఏకైక మహాదేవుడు మన దేవుడు మన కొన్ని విషయాలు మనం తెలుసుకుంటాం ఆ క్రిస్మస్ దినం కనుక లేకపోతే చరిత్రలో రోజు మన జీవితాలు ఎలా ఉండేవి ఒకసారి ఆలోచించండి పండుగల గురించినటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి చాలా సార్లు మనం అనుకుంటూ ఉంటాం పండుగలు లోకంలో ఉండే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు మనం చేసుకోవక్కర్లేదు అని అలా కాదు మన దేవుడు మనం పిలిచిందే పండుగలు చేసుకోవడానికి మన దేవుడు మనల్ని రక్షించిందే పండుగలో జీవించడానికి ఇస్రాయలీలు సంవత్సరం మొత్తంలో ఎన్ని నెలలుంటాయి పన్నెండు ఉంటాయి పన్నెండు నెలలలో ఏడు పండుగలు చేసేవాళ్ళు మన భారతదేశంలో కూడా ఎన్నో పండుగలు ఉన్నాయి ఉన్నాయలేవా ఉన్నాయి ఎందుకు అంటే చేసినటువంటి మేలులను దేవుడు మన పట్ల మనకి ఇచ్చినటువంటి ఈవులను దేవుడు మన పట్ల కురిపించినటువంటి తన అపారమైనటువంటి కరుణను జ్ఞాప్తం చేసుకోవటానికి పండుగలు ఉపయోగపడతాయి పండుగలు ఏ సమయం అంటే ఆయా సమయాలలో దేవుని యొక్క మంచితనాన్ని జ్ఞాప్తం చేసుకుంటూ సామూహికంగా మనం అందరము ఒకరికొకరము దేవుడు చేసినటువంటి కార్యాలను జ్ఞాప్తం చేసుకుంటూ దేవుని పోలి అవే ప్రోత్సహింపబడతాం అవి దోహదే పడతాయి కాబట్టి పండుగలు ఏడు రకాల పండుగలు పండుగ రెండవది పులియని రొట్టెల పండుగ మూడవది గుడారాల పండుగ నాలుగవది ఆ ట్రంపెట్స్ ట్రంపెట్స్ అంటే ఏంటంటే పండుగ ఐదవది పస్కా సారీ పెంటికోస్తు పండుగ తర్వాత ప్రాయశ్చిత్తార్థ బలి అనే పండుగ అంటూ ఏడు పండుగలు చేసుకునేవాళ్ళు ఈ ఏడు పండుగలు వివిధ సమయాల్లో చేసుకునేవాళ్ళు ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క సిగ్నిఫికెన్స్ లేకపోతే ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క అర్థం ఉండేది ఉదాహరణకు పస్కా పండుగ అంటే మన పాపాల ప్రాయశ్చిత్తార్థమై దేవుడు పంపించేటువంటి లేకపోతే మనము మరణించకుండా దేవుడు ఇచ్చినటువంటి గొర్రె పిల్లలు చూపించే ఒక పండుగ అది ఈ పండుగలన్నీ ఏడు పండుగలుంటే ఏడు పండుగలు కూడా యసు క్రీస్తులో సంపూర్ణంగా అవి ఫలించినట్లుగా నెరవేరినట్లుగా దేవుని వాక్యం మనకు చెబుతుంది కనుక పండుగల ద్వారా ప్రభు మాట్లాడాడు అన్న విషయం మనం గుర్తుంచుకోవాలి పండుగలు సాంస్కృతికము మాత్రమే కాదు కానీ పండుగలు ఆత్మీయమైనవి అన్న విషయం గుర్తుంచుకోవాలి పండుగలు ఎందుకు ఆత్మీయమైనవి అని అంటే పండుగల కాలంలో ప్రభువును గురించినటువంటి తండ్రి ముందుగానే ఎప్పుడు పుట్టక ములుపు ఇస్రాయలే వినిపించిన మరుక్షణమే ఇస్రాయలేలను వినిపించిందే నేను పండుగ చేసుకోవటానికి అని నిర్మాకాండంలో చెప్పిన దేవుడు విడిపింపబడినటువంటి మీరు పస్కా పండుగ చేయాలి అని చెప్పి రాబోయే అంటే ఇప్పటికి మీరు దాస్యత్వం నుంచి విడవబడ్డారు ఐగుప్త దేశంలో ఉన్నటువంటి దాస్య జీవితం నుంచి విడువబడ్డారు కానీ రాబోయే సమయంలో మీకు పాప బంధకాల పండుగ్రీస్తున్న పులియని రొట్టెలు అంటే ఈ పాపము లేని జీవితాన్ని పాప రహితమైన జీవితాన్ని ఏమంటారు అని అంటే రోజు రోజుకు ఏసుక్రీస్తు స్వారూప్యంలో ఎదిగే జీవితాన్ని మనం కలిగి ఉండాలి అన్నటువంటి ఆ మాదిరిని పాత నిబంధన గ్రంథంలో ఏదైతే పండుగ రూపంలో చెప్పారో కొత్త నిబంధన జీవితంలో మనము సంగముగా పండుగా అని అంటారు మొదటి ఫలముగా మన జీవితాలను మార్చాడు యేసు ప్రభు మొదటి ఫలముగా ఆయన మృతులలో నుండి పునరుత్ వేచాడు కేవలము ఆయన పస్కాగా ఉంచి బలి కోసమే కాదు కానీ దంచే వాళ్ళలో ఒకడు ఉంటాడు ఒకరు ఉండకుండా పోతారు ఇద్దరు చే

పాత నిబంధనలో చెప్పిన ఏడు పండుగలు కలిపి పండుగ అంత మాత్రమే కాదు ఆయన కేవలం తన జీవితంలోనే ఆ పండుగలను సంపూర్ణం చేయలేదు కానీ మన జీవితాలను కూడా పండుగ కోసమే పిలిచాడు అని రెండవ త్వర రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచ్చిన నేను చూపించాను మనం ఎక్కడెక్కడ మనం ఏ ఊర్లో క్రైస్తవుడిగా జీవిస్తామో ఆ ఊర్లో మన జీవితము పండుగ ఉండాలి మన జీవితము పండుగను పురస్కరించుకొని ఉండాలి మనం మాట్లాడితే ఎదుటి వారి జీవితంలో పండుగ రావాలి మనం నరిస్తే మన ఊళ్ళో పండుగ రావాలి మనం సంఘానికి వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తే అదొక పండుగ ఉత్సవం లాగా తిరునాలు కనిపించాలి కానీ క్రైస్తవ జీవితాలు అలా ఉన్నాయా మీరు ఆలోచించండి ఏమైనా క్రీస్తు దేవుని శక్తిగా పుట్టాడు ఎలా పుట్టాడు క్రీస్తు దేవుని శక్తి అయి ఉన్నాడు దేవుని జ్ఞానం అయి ఉన్నాడు ఆ రోజు ఆయన జన్మించినప్పుడు జ్ఞానులు వచ్చారు జ్ఞానులు వచ్చి ఆయనను గుర్తించారు ఆయన దేవుడు అని గుర్తించారు సామ్రాణి బోలములని సమర్పించారు అవునా కదా బంగారు సాంబ్రాణి బోలాలలో ఆయన సమర్పించి ఆయన ముందు నొక్కారు ఆయనను ఆరాధించారు జ్ఞానులకు అర్థమైంది కానీ ఈ రోజు కూడా కొంతమంది జ్ఞానులు ఉన్నారు ఈ రోజు కొంతమంది పట్టే జ్ఞానం ఎక్కువైపోయాయి ఈ రోజుల్లో మీసాలు తిప్పే జ్ఞానం ఎక్కువైపోయాయి ఈ రోజుల్లో ఈ తొరలు దిప్పే జ్ఞానంలోకి ఏంటంటే వీళ్ళు మీరెందుకు ఎవరైనా అంటున్నారు మీరెందుకు ఫాదర్ అంటారు కానీ ఈయన మాత్రం డాడీ అనాలంటారు ఈ జ్ఞానంలో ఏం చేస్తున్నారు అంటే ఈ రోజుల్లో యేసు క్రీస్తు పుట్టినవాడు అంటున్నారు ఏసు క్రీస్తు ఒకప్పుడు ఈ చరిత్ర వచ్చాడు అప్పుడే కలిగారు అని అంటున్నారు కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందో మీరు గమని ఈ క్రిస్మస్ పండుగ ఎందుకు పండుగ అంటే యేసు క్రిస్టు కేవలము ఈ చరిత్రలోనికి వచ్చినప్పుడు పుట్టిన వాడు కాదు ఈ క్రిస్మస్ పండుగ ఎందుకు పండుగ అంటే క్రీస్తు ఈ సగల లోకాలను సృష్టించిన వాడు ఆ సృష్టించిన దేవుడు నిన్ను నన్ను రక్షించడం కోసము ఈ చరిత్రలోనికి మానవ రూపము దాల్చి వచ్చాడు వ్యవహారం రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం ఏం చెప్తుంది ఏ దేవాల పండుగ గురించి చెప్తుందో తెలుసా ఏ దేవాల పండుగ గురించి చెప్తుంది అంటే ఆది రూ వాక్యం ఉండేను వాక్యము దేవుడి యొక్క ఉండేను వాక్యము దేవుడు ఉండేను నివసించిను అన్నప్పుడు వాడినటువంటి గ్రీకు పదం ఏమిటి అంటే అని అర్థం ఏ పాట అయితే హెబ్రిల్ రాసిన హెబ్రిల్ భాష హిబ్రూ భాషలో డేరాలకు వాడారు అదే మాట యేసు మన మధ్య అని చెప్పాడు ఎందుకు చెప్పాడు అంటే సొలంలో నిర్మించినటువంటి ఆ దేవాలయమును చూసుకున్నప్పుడు దేవుడు అన్నాడు నా సన్నిధిని అక్కడ ఉంచుతాను అని కానీ యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఏమన్నాడు అంటే ఆ సన్నిధి నేనే అన్నాడు కలిగి ఉన్న ఆయన లేకుండా కలుగలేదు అని మూడవ వచ్చిన చెప్తూ ఉంటే ఈ ప్రభు వాళ్ళు ఏమంటారు ఆయన కలిగినవాడు అంటారు మొట్టమొదటిగా కలిగిన వాడు అని అంటారు మొట్టమొదటిగా కలిగిన వాడు కాదు ఆది నుండి ఉన్నవాడు ఆయనకు సమయము అన్నటువంటి హద్దు లేనివాడు ఆ యసు క్రీస్తు మన కోసం పొత్తి గుడ్డలలో చుట్టబడినటువంటి చిన్న బారు లాగా వచ్చాడు క్రిస్మస్ పండుగ మనకి ఏం గుర్తు చేస్తుంది అంటే సర్వ మానవాళిని రక్షించడానికి వచ్చినటువంటి మన ప్రభువును గుర్తు చేస్తుంది క్రిస్మస్ పండుగ ఏ భేదము లేదు ఏ భేదము లేదు ప్రతి గుడు ఏ భేదము లేదు ప్రతి మతస్థుడు ఏ భేదము లేదు ప్రతి మానవుడు ప్రతి ఒక్కరూ దేవుడు గ్రహించినటువంటి బహుమకు పాపము కారణంగా దూరమై ఉన్నారు ఆ పాపము నుంచి రక్షించడానికి నేను ఈ చంటి బాలుడిగా పుట్టాను అని దేవుని వాక్యం చెబుతా ఉంది ఆయన పుట్టాడు అన్నది సత్యం అయితే ఆయన పుట్టినప్పుడే తన ఉనికి ప్రారంభమైంది అని అనుకునే వాళ్ళు ఆలోచన లేకుండా సమగ్రమైన అవగాహన లేకుండా అనుకుంటూ ఉంటారు యేసు ప్రభువు పుట్టక ముందు నుంచి ఉన్నవాడు యేసు ప్రభువును గురించి దాదాపు ఆయన పుట్టక ముందు సృష్టి ఆరంభం నుంచి ఆయన మాట్లాడుతూ వస్తున్నాడు మీ కా గ్రంథము ఆరవ ఒక ఐదవ అధ్యాయము రెండవ వచనము ఎవరైనా గట్టిగా చదువుతారా మీకు ఆ గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనం అయితే

కుమార పరిశుద్ధాత్ముడుగా అభిమాజ్యుడుగా ఉన్నటువంటి దేవుడిలో ఆయన ఒక వ్యక్తి అయి ఉన్నాడు ఇలాంటి దేవుడు మన మధ్య పుట్టాడు ఆ విషయం అందుకు మనం పండుగ జరుపుకోవాలి ఇలాంటి దేవుడు మన మధ్య పుట్టినందుకు మనం పండుగ జరుపుకోవాలి ఒక రోజు కాదు ప్రతిదిన పండుగ జరుపుకోవాలి ప్రతి దినూ పండుగ జరుపుకోవాలి పండుగను జీవించాలి మనం మాట్లాడే మాటలు ప్రజల్లో పండుగ సృష్టించాలి అందుకని మూడో అధ్యాయం వచనంలో మనం చూసినట్లుగా దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు ఏమున్నాయా మనలో ప్రేమించడానికి ఈ దేవుడు మనకు ఇచ్చాడు అన్న మాత్రమే కాకుండా ఆయన లెక్క అడుగుతాడు అని జ్ఞాపకం చేస్తుంది మనం ఇంకా యేసు ప్రభు ఇంకా పొత్తిగుట్టలోనే ఉన్నాడు ఇంకా ఆయన పశువులశాలలో ఉన్నాడు అని అనుకుంటే ఆయన రాబోతున్నాడు ఆయన వచ్చినప్పుడు ప్రశ్నిస్తాడు ఆయన వచ్చినప్పుడు లెక్క అడుగుతాడు యో ఆ దేవుడు లెక్క అడిగినట్టుగా నిజానికి తీర్పు తీర్చేది యేసు ప్రభువే ఆయనే ఆకాశ మేఘారుడై రాబోతున్నాడు తెల్లటి గుర్రం మీద రాబోతున్నాడు మనల్ని ప్రశ్నిస్తాడు తీర్పు తీర్చడానికి ప్రశ్నిస్తాడు యార్త మూడవ అధ్యాయం పదహార వచనంలో మనం చదివినప్పుడు పద్దెనిమిదవ వచనం పదిహేడు వచనం కనుక చూస్తే లోకము తన లోకమును తీర్పు తీర్చుటకు దేవుడు ఆయన లోకము లోకములోనికి పంపలేదు అని పదిహేడవ వచనం చెబుతా ఉంది ఆయన తీర్పు తీర్చడానికి మొదటగా రాలేదు ఆయన తీర్పు తీర్చకుండా ఆయన తన ప్రాణాన్ని పెట్టడానికి లేకపోతే మన పైన రావాల్సినటువంటి తీర్పును తన పైకి తీసుకున్నటానికి ఆయన వచ్చాడు అందుకే కొనుసీలకు రాసిన పత్రిక ఏంటి అంటే దేవునికి మనకు మధ్య ఆయన శాంతి చేశాడు దేవునికి మనకు మధ్య ఆయన సమాధానాన్ని నెలకొల్పాడు పాపము కారణంగా మనం దేవునికి దూరం అయిపోయి ఉంటే పాపము కారణంగా మనం దేవునికి తిరగబడిన వాళ్ళమై ఉంటే పాపము కారణంగా మనం దేవునికి విరోధులమై ఉంటే దేవుడు మనకు దేవునికి మనకు మధ్య సమాధానాన్ని యేసు ప్రభు చూపించాడు ఆ సమాధానం ఏమిటి అంటే మనము ఏ శిక్షనైతే పొందడానికి అర్హులమో ఆ శిక్షను ఆయన పొందాడు ఆయన శిలువ పైన ఆ శిక్షను పొందాడు కాబట్టి మనం రక్షింపబడ్డాం రక్షింపబడిన మనకు ఇక ఏ తీర్పు లేదు కానీ ఈ క్రిస్మస్ మనకు ఇంకొక తీర్పును జ్ఞాపకం చేస్తుంది ఏంటి అంటే ఆయన తిరిగి వచ్చినప్పుడు నిన్ను లెక్క అడుగుతాడు నీకు ఇచ్చినటువంటి ప్రతి తలాంతు మీద లెక్క అడుగుతాడు నీకు లోక ఇక్కడ స్థానికంగా సంఘం ఇచ్చాను ఆ సంఘంలో నువ్వు చేసినటువంటి పని ఏంటి అని లెక్క అడుగుతాడు నేను నీకు నాయకులను ఇచ్చాను ఆ నాయకులకు నువ్వు ఎంత మాత్రం విధేయత చూపించావు అని లెక్క అడుగుతాడు నేను నీ సంఘములో వాక్య పరిచయం చేయించాను ఆ వాక్య వాక్యానికి విధేయత ఎంత చూపించావు అని అడుగుతాడు ఎందుకు మన జీవితాల్లో యేసు ప్రభువు పుట్టాడా అన్నదే ప్రశ్న ఎన్ని క్రిస్మస్లు వస్తాయి ఎన్నో క్రిస్మస్లు వెళ్ళిపోతాయి అమ్మా అనా చాలా క్రిస్మస్ వస్తాయి క్రిస్మస్ చనిపోతాయి కానీ ఇవంతా తింటాం తీపులు వస్తాయి మరుసటి రోజుకి అయిపోతాయి అది కాదు పండుగ ఏసు క్రీస్తు మీ జీవితంలో పుట్టాడా ఏసు క్రీస్తు మీ హృదయంలో పుట్టాడా ఇది అసలైన ప్రశ్న అప్పుడు నిజమైన పండుగ మీ జీవితంలో మొదలవుతుందమ్మా అప్పుడు నిజమైన పండుగ మీ జీవితంలో మొదలవుతుందన్న యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహార వచ్చిన మనకు దేవుడు అద్వితీయ దేవుని యొక్క పరిచయం క్రిస్మస్ చేస్తుంది అని మనం చూశాం అద్వితీయ అద్వితీయ దేవుని యొక్క ప్రేమను క్రిస్మస్ పరిచయం చేస్తుంది అని చూశాం అద్వితీయ దేవుడు ఇచ్చాడు అన్న విషయాన్ని క్రిస్మస్ గుర్తు చేస్తుంది అన్న విషయాన్ని చూశాం అలాగే అద్వితీయ దేవుడు మనకు ఈ ఇవ్వటం మాత్రమే కాదు లెక్క అడుగుతాడు అన్న విషయాన్ని కూడా మనం చూసాం ఒకసారి ప్రకటన గ్రంథం తీస్తారా ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదకొండు నుంచి పదహారు వరకు కనుక చూస్తే చక్కటి మాటలు దేవుడి గ్రంథంలో ఈ క్రిస్మస్ కు ప్రత్యేకంగా మనకు దేవుడు అడిగే ప్రశ్నలు మరియు పరలోకం తెరవబడి ఉన్నట్టు చూచి అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడిన దాని మీద కూర్చుని ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అని వాడు ఆయన నీతిని బట్టి విమర్శ చేయొచ్చు యుద్ధము జరిగించుచున్నాడు ఆయన నీతిని బట్టి విమర్శ చేస్తూ యుద్ధము జరిగించినప్పుడు మీరు ఎవరి పక్షాన ఉండాలనుకుంటున్నారు శరీరమును మాత్రమే నాశనం చేసే వాడికి భయపడి ఈ లోకంలో కులము మతము నా వాళ్ళు నా గ్రామము నా పెద్దలు నా అన్నటువంటి ఈ నా నా నాలో పడిపోయి విమర్శ చేసే దినాన ఆయన పక్షముగా ఉండేవారుగా ఉంటారా లేక ఆయనకు విరోధులుగా ఉండేవారుగా ఉంటారా అన్నటువంటి ప్రాముఖ్యమైన ప్రశ్నను మర్చిపోవచ్చు ఆయన వచ్చినప్పుడు మనల్ని ప్రశ్నిస్తాడు ఆయన వచ్చినప్పుడు ఇంకా పొత్తిగుట్టలలో చుట్టబడినటువంటి చిన్నపారుడిగా రాడు ఆయన ఉద్దండ కోపముతో వస్తారు ఆయన తీర్పు తీర్చడానికి వస్తారు ఆయన చేతిలో ఖడ్గం ఉంటుంది ఆయన నీతిని బట్టి విమర్శ చేస్తాడు మన జీవితంలో ఉన్న నీతిని ఆయన ప్రశ్నిస్తాడు ఆ రోజు మీరు నమ్ముకున్న తొడలు పట్టే వాళ్ళు పనిచేయరు ఆ రోజు మీరు నమ్ముకుండే వీసాలు తిట్టే వాళ్ళు పనిచేయరు ఆ రోజు స్థానిక సంఘమే మీకు పనికి వస్తుంది స్థానికంగా ఉన్నటువంటి నమ్మకమైన దాసులు మీకు పనికి వస్తారు ఆ రోజు స్థానిక సంఘంలో నమ్మకంగా వాక్యం బోధిస్తే వాక్యము విన్న మీరు నిలబడగలుగుతారు కల్లబుల్లి మాటలు చెప్పి వాక్యాన్ని వక్రీకరించి ప్రజలను తప్పుతో పట్టించే వాళ్ళు ఆ రోజు నిలబడరు ఆయన తీర్పు తీరుస్తాడు ఆ తీర్పులో మనం నిలవాలి యేసు క్రీస్తు మీ హృదయాలలో పుట్టాడు ఎప్పుడో ఒక సమయంలో పుట్టిన యేసుక్రీస్తు పుట్టాడా లేక దేవుడైనటువంటి యేసుక్రీస్తు మీ హృదయాలలో పుట్టాడు ఒకవేళ పుట్టి ఉండకపోతే ఈరోజు మీకు ఒక మంచి అవకాశం ఏసు క్రీస్తు మీ జీవితంలో పుట్టాలి ఏసు క్రీస్తు అనే తొలకరి జల్లు మీ హృదయాలను అది కురిస్తే మీరు చిగురిస్తారు మీ జీవితం నిజముగా పండుగగా మారుతుంది కనుక ఈ క్రిస్మస్ మనకు తండ్రి ప్రేమను గుర్తి గుర్తు చేసి మన కుటుంబాల్లో ప్రేమను నింపుణాక ఈ క్రిస్మస్ తండ్రి ఇచ్చాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మనం ఒకరికి ఇచ్చే వారముగా ఉండులాగా చేయుగాక ఈ క్రిస్మస్ అద్వితీయ దేవుడిని పరిచయం చేసింది కాబట్టి ఆయనతో సంబంధం మనకు కలుగును కాక ఈ క్రిస్మస్ కుమారుడు మనం లెక్క ఉంటారు కాబట్టి మనము పరిశుద్ధమైన జీవితం జీవించే ప్రయత్నం చేయుడుముగాక అలాంటి జీవితం మనం జీవించకపోతే సంవత్సరాల తర్వాత సంవత్సరాలు గడుస్తాయి సంవత్సరాల తర్వాత సంవత్సరాలు వెళ్ళిపోతాయి కానీ మనం అక్కడే ఉంటాం